హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి బెండకాయ పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారంటే మనకి రాగి సంగటిలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. నేను ఏంటంటే ముందుగానే కట్ చేసుకున్నానండి. బెండకాయలు కట్ చేయడం అందరూ తెలుసు కాబట్టి చూడండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత మిరపకాయలు, తర్వాత చూడండి టమోటాలు, తర్వాత ఉల్లిపాయలు. వీటిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ. చూడండి, ఈ టమోటాలు నేను 4 తీసుకున్నాను ఇన్ని కాబట్టి. తర్వాత ఉల్లిపాయలు వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేసుకుందాము. చిన్నుల్లిపాయలు చూడండి, చింతపండు, ఎందుకంటే టమోటాలు ఉన్నాయి కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. తర్వాత పుదీనా ఆకు కొంచెం వేసాను. చూడండి, అల్లం ముక్కలు, జీలకర్ర కూడా వేసుకున్నాము. ఇవన్నీ ఫస్ట్లోనే వేసేసుకున్నామంటే బాగుంటుంది, టేస్ట్ బాగా వచ్చిద్ది. టమోటాలు, బెండకాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, అల్లము, ఇది చూడండి చింతపండు, ఇవన్నీ వేసేసుకొని ముందుగానే మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మరీ మగ్గే పర్లేదండి, కొంచెం పర్లేదు అంతవరకు అంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఏంటంటే నేను కాగబెట్టిన ఆయిల్ ఉంటుంది కదా, బోండాలకి అట్లా వేసిన ఆయిల్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువే పట్టిద్దండి ఆయిల్ దీంట్లోకి. చూడండి, ఇంత ఆయిల్ వేస్తే కానీ బాగా అవి ఫ్రై అవుతాయి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం వేసుకోవాల్సినవన్నీ నేను ఫస్ట్లోనే వేసేసి సిమ్లో పెట్టేస్తాను. అప్పుడు మనకి లాస్ట్లో మగ్గిన తర్వాత ఒక సాల్ట్ వేసుకుని మిక్సీ వేసుకోవటమేను. చూద్దాం ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు అయింది. ఇవి త్వరగా మగ్గుతాయి. మనకి నూనె వేసి సిమ్లో పెట్టినా చాలు. చూడండి, ఒక 5 నిమిషాలకి 10 నిమిషాలకి చూడండి ఎట్లా మగ్గినాయో. ఇట్లా అంటే మిరపకాయ అనేది చూడండి ప్రెస్ అవుతుంది. ఇంకొక 5 నిమిషాలు చేస్తే ఫ్రై చేస్తే సరిపోయింది. చూసారు కదా, అయిపోయింది, బాగా మగ్గినాయి. ఇప్పుడు కొంచెం చల్లారనిచ్చి మనం మిక్సీ వేసుకుందాం. ఇట్లా మగ్గాలి. చూడండి, మిక్సీలో వేసుకున్నాం, సాల్ట్ కూడా వేసుకున్నాం. కొంచెం చూసి వేసుకోండి సాల్ట్ రుచి తగినట్టు. చూడండి, మరీ పేస్ట్ లాగా చేసుకోవద్దు, ఇట్లా కొంచెం లైట్గా కచ్చాపచ్చాగా ఉండాలి. మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కానీ కొంచెం లైట్గా వేసాను. ఇలా వేసుకుంటే బాగుంటుంది. రాగి సంగట్లోకి కానీ మామూలు రైస్లోకి కానీ అంతా బాగుంటుంది. చూడండి, ముక్కలు కనిపిస్తుంది కదా. కొంచెం పుదీనా వేసి మిక్సీ వేసాను. చూడండి, చాలా టేస్టీ అయిన బెండకాయ పచ్చడి రెడీ.
ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. మెయిన్ ఇట్లా జిగటున్నా కూడా లైట్గా వస్తుందండి, జిగట అంత ఉండదు, చాలా టేస్ట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టేవి వీడియోస్ అన్నీ నోటిఫికేషన్కి వస్తాయి. Okay friends, bye bye.